హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to HungryRoot by Sri అండి. వీటిని చూస్తుంటే నేను ఏం వీడియో పెట్టాననేది మీకు అర్థమైపోయింది కదండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి పెద్దలకి చాలామందికి అందరికీ బాగా ఇష్టం ఆలూ సమోసా అండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? మైదా తీసుకున్నానండి. ఈ సమోసాలకి మాత్రం గోధుమ పిండితో చేస్తే కొంచెం గట్టిగా ఉంటాయి, అందుకని మైదా తీసుకోవాలి. నేను మైదా తీసుకున్నాను ఒక పావు కేజీ. దాంట్లోకి కొద్దిగా వాము నలిపి వేసుకోవాలి. ఆలు సమోసాకి మెయిన్ ముఖ్యంగా ఆ వాము వేసుకోవాలండి. అలాగే సాల్ట్ సరిపడినంత, అలాగే కాగిన నెయ్యి వేస్తేనే మనకి ఆ పైన వచ్చే లేయరు బాగా క్రిస్పీగా బాగా వస్తుందన్నమాట. ఫస్ట్ నెయ్యినంతా ఇలా స్ప్రెడ్ చేస్తూ మనం పిండికి బాగా పట్టాలన్నమాట. అప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలి. సరిపడినంత వాటర్ వేసి చక్కగా ముద్దలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కలుపుకూడదండి, కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే మనము ఆలు కూర పెడతాం కదండి దాంట్లో, అప్పుడు అది పల్చగా ఉంటే చినిగిపోతుంది. అందుకని కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం కర్రీ తయారు చేసేసుకుందాం. చూసారా, ఇట్లాగే చేసుకున్న తర్వాత కొంచెం చిన్న చిన్న ముద్దలుగా కూడా ఒకసారి చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, నానిపోతాయి. మనం చేసుకునే ఆలు సమోసాని దాన్ని బట్టి ఉండలు చేసుకోవాలన్నమాట. మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ కర్రీ తయారు చేసేసుకుంటున్నాం. ఆలు ఇట్లా చక్కగా 4 పీసెస్గా చేసుకొని ఉడకబెట్టేసుకుందాం. కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది కదా. వాటర్ పోసేసి ఉడుకుంది చూసారా, చక్కగా ఇలా తీసేసుకొని ఇక్కడ ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇలా చెక్కు తీసుకున్న తర్వాత ఆ ముక్కల్ని ఒక మంచి క్లాత్ మీద పెట్టుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ అంతా లాగేస్తుంది అనమాట క్లాత్. అప్పుడు మనకి పల్చగా అనేది రాదు, చినిగిపోవటం అనేది జరగదనమాట సమోసా లేయరు. నెక్స్ట్ ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా బాండిలో కొంచెం ఆయిల్ వేసుకొని కూరకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర అంతేనండి, ఇంకా పప్పులు ఏం వేయకూడదు. వేసేసి దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, నెక్స్ట్ ఒక ఆనియన్ అండి. ఎక్కువ ఆనియన్ వేసుకోకూడదు దీంట్లో, ఆ ఫ్లేవరు మొత్తం ఆనియన్ సమోసాలాగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం ఆలూలోకి కొద్దిగా ఆ ఫ్లేవర్ రావటం కోసమని వేసుకుంటాం ఒక చిన్న ఉల్లిపాయ. నెక్స్ట్ ఇవి కొంచెం వేగాలి. సాల్ట్ వేస్తే తొందరగా వేగుతుంది కదా, సాల్ట్ వేసేసుకుందాం. మొత్తం కలిపిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి మగ్గిపోయింది.
దీంట్లోకి వచ్చేసి కొంచెం ఇంగు వేసానండి. అలాగే చాట్ మసాలా, గరం మసాలా, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, అలాగే కారం, పసుపు అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. కారం మాత్రం ఫుల్ స్పూన్ వేసాను. వేసుకొని ఇది కొంచెం బాగా వేగాలి. తర్వాత దీంట్లోకి ఆలు మెత్తగా చేసుకొని వేసేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం అల్లం అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ ఫ్లేవర్స్ ఉన్నాయి కదా అని ఇంకా అల్లం వేయలేదండి. మొత్తం ఇలా కలిసేటట్టుగా కలుపుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ పెట్టేశాను. ఇదిగోండి, ఇలా చేసుకోవాలి, ఇలా పొడుగ్గా చేసుకోవాలి. అలా అని సన్నగా చేయకూడదు, పల్చగా చేయకూడదు, లావుగా చేసుకోకూడదు అనమాట. యాక్చువల్గా మైదాని నీళ్ళల్లో నానబెట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి. నేను ఉత్త నీళ్ళతోనే పెడుతున్నాను. ఇట్లా కప్లాగా తయారు చేసేసుకొని దీంట్లో కర్రీ పెట్టేసుకొని నెక్స్ట్ ఈ పైన కొంచెం వాటర్ లేయర్ రాసేసేసి వేలుతో వాటర్ రాసేసేస్తే దీన్ని ఇలా అదిమి పెట్టేసుకోవటమే, అంటించేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తున్నాను. అది పక్కకి వెళ్ళిపోయింది కెమెరా, అందుకని మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను. ఆలు సమోసా అంటే కొంచెం లావుగానే ఉంటాయి కదండి. ఇవి పైన కింద ఇట్లా పెట్టేసుకొని దీనిపైన ఇలా అంటించేసుకోవటమే. ఈజీనేనండి, ఏం ఊడిపోదు, చక్కగా వస్తుంది. అట్లాగే ఈ లేయర్ కూడా కొంచెం వాటర్ అద్దుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో వేసేసుకోవటమే. చూసారా, ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇట్లా. కానీ ఇక్కడ ఇంకో టిప్ అండి, ఎప్పుడు కూడా ఆయిల్ హైలో పెట్టద్దండి. అప్పటిదాకా కాగనిచ్చి తర్వాత ఇవి వేసిన తర్వాత మాత్రం స్లోలో ఉండాలి. అప్పుడే మనకి లోపలతో సహా చక్కగా ఉడుకుతుందనమాట. తీసి పక్కన పెట్టేసేసుకొని నెక్స్ట్ దాంట్లోకి పచ్చిమిర్చి కూడా చూసారా ఇట్లా వేయించేసాను. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుంటే పచ్చిమిరపకాయలు కారం లేకుండా ఉంటాయన్నమాట, వేగినాయి కాబట్టి. ఇంతేనండి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో ఆలు సమోసా. చాలా ఈజీ కదా. మీకు నచ్చినాయా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎట్లా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. తప్పకుండా తయారు చేస్తారు కదండి. Thank you అండి.